మన వసుదేవ కుటుంబ సభ్యులందరికీ నాగుల చవితి పండుగ శుభాకాంక్షలు. ఈ నాగుల చవితి పండుగ నాడు నాగదేవతను ఆరాధన చేయడం వల్ల మనకు చర్మ సమస్యలున్నా తప్పకుండా తొలగుతాయి. చాలా రోజులుగా వివాహం కావట్లేదు అన్న స్త్రీలు కానీ పురుషులు కానీ ఇలా నాగదేవతను ఇవాళ రోజున ఆరాధించినట్లయితే చక్కటి వరులు లభించి వధువు లభించి వారి జీవితం అన్యోన్యంగా ఉంటుంది. అలాగే చాలా మందికి సర్పదోషాలు, రాహుకేతు గ్రహ దోషాలు కూడా ఉంటాయి. వారందరూ కూడా పుట్టలో పాలు పోసి నాగదేవతను ఆరాధించి స్వామివారికి చిమ్మిలి నైవేద్యాన్ని అలాగే అరటిపళ్ళు, కొబ్బరికాయను నివేదన చేస్తే చాలా చాలా మంచిదన్నమాట. ఆ ప్రసాదాన్ని కూడా మనం స్వీకరించవచ్చు. పుట్టకు వెళ్ళలేని వాళ్ళు చాలా మంది ఉంటారు. అలాగే ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్నట్టు జంట నాగులను కూడా ఆరాధన చేస్తే చాలా చాలా మంచిది. స్వామివారికి చక్కగా పాలతో కానీ పంచామృతాలతో కానీ అభిషేకం చేసి పసుపు కుంకుమను సమర్పించి ప్రదర్శన చేసి నాగదేవతను ఆరాధన చేసినట్లయితే చక్కగా మనకున్న గ్రహదోషాలు తొలగుతాయి, వంశాభివృద్ధి కూడా జరుగుతుంది. సర్పాలను ఆరాధించడం వల్ల మన నాడీ వ్యవస్థ చక్కగా మెరుగుపడుతుంది. ఈ విధంగా నాగదేవత అనుగ్రహాన్ని మనం పొందవచ్చు. నాగుల చవితి పండుగ మిస్ అయిన వాళ్ళు రేపు పంచమి రోజు చేసుకోవచ్చు. పంచమి రోజు కూడా కుదరలేదు అనుకుంటే ఈ కార్తీక మాసంలో ఏ ఆదివారాలైనా నాగదేవత ఆరాధన చేస్తే చాలా చాలా మంచిది. వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోని సేవ్ చేసుకొని చక్కగా మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ వీడియో ఏ కొందరికైనా ఉపయోగపడితే చాలా చాలా సంతోషంగా ఉంటుంది నాకు. వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోని లైక్, షేర్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరో చక్కటి వీడియోతో కలుస్తాను. ఆ నాగదేవత అనుగ్రహం మనందరిపై ఉండాలని మరొక్కసారి నాగుల చవితి పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. నమస్తే. శ్రీమాత్రే నమః.